Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో అవుట్ సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, అక్కడ నుండి మీరు యాక్సెస్ చేయొచ్చు పూర్తి వివరాలు. ఇక్కడ మొత్తం 3 నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యాయండి. మనకు ఫస్ట్ నోటిఫికేషన్లో ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 పోస్టులు ఉన్నాయి. 23వ తేదీ ఈరోజు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. 29వ తేదీ లాస్ట్ డేట్ అండి. అలాగే నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్లో భాగంగా కొన్ని పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. ఇందులో చూసుకుంటే లాస్ట్ గ్రేడ్ సర్వీసెస్ పోస్టులు ఉన్నాయి, దానికి 10th qualification. అలాగే ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి, అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు ఉన్నాయి. డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులకు మనకు డిగ్రీ క్వాలిఫికేషను. అలాగే పిహెచ్సిస్లో మనకు సపరేట్ ఇంకో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో వీటికన్నిటికీ 3 ఫిబ్రవరి లాస్ట్ డేట్ అండి. సో పిహెచ్సిస్లో వర్క్ చేయడానికి ఎఫ్ఎన్ఓ పోస్టులు ఒక 30, ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు ఒక 10 అయితే రిలీజ్ కావడం జరిగింది. టోటల్గా 40 వ్యాకన్సీస్ ఉన్నాయి ఇక్కడ. సో వీటికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఇక్కడ 3వ తేదీ లాస్ట్ డేటు, ఫిబ్రవరి 3వ తేదీ. మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడ నుండి యాక్సెస్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని అప్లై అయితే చేయండి.